Good evening. జా లైఫ్ స్టైల్ ఈహా మరియు టర్రకోస్ మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఇప్పుడు ఇస్తున్న ఈ ఇన్ఫర్మేషన్ ఓన్లీ నన్ను ఫాలో అవుతున్న మరియు నా టీం మిత్రులకు మాత్రమే. ఇతరులకు ఈ మెసేజ్తో, ఈ సమాచారంతో ఎలాంటి సంబంధం లేదు. నచ్చిన వాళ్ళే చూడండి. నా టీం కోసం మాత్రమే, ఇది నా అనుకునే వారి కోసం మాత్రమే చేస్తున్నా. Thank you. చాలామంది సార్ అప్పట్లో మనం ADV ప్యాకేజ్ కొనుక్కున్నాం కదా, అవి యాడ్ అవుతాయని అడుగుతూ ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినా ఆల్రెడీ మన గ్రూప్లో కూడా పెట్టాను. మళ్ళొకసారి చెప్తున్నా, కంపనీ న్యూస్ లెటర్లో ఇచ్చింది, ఇగో ఇలా మెయిల్ పెట్టినప్పుడు ఇచ్చింది. It will be affiliate company that will place the number of people in your downline continuously and according to sponsorships and vouchers అన్నది. ఇది అర్థం చేసుకోండి. ప్యాకేజీలు కొనుక్కున్న వాళ్ళే ఇవన్నీ యాడ్ అవుతాయి. కాకపోతే ఈ యాడ్ కావాలంటే మాత్రం 10 యూరోస్తోని చేసుకోమని చెప్పింది. అది మీ ఇష్టం. Sponsorships packages bought earlier EEHAA JAL, they have agreed to honour all the paid sponsorships and they will qualify for the same income potential as if you bought the person yourself. ఒక మనిషిని మీరు తీసుకొస్తే ఎంత ఆదాయం ఇస్తామో, అంటే ఉదాహరణకు ఫ్రీగా వస్తే 50 యూరోల వర్త్ నెలకు, పేమెంట్తో వస్తే 100 యూరోల వర్త్ సీనియర్కు యావరేజ్గా వచ్చే అవకాశం ఉందని చెప్తుందో, అలాగే ఈ ప్యాకేజీల మీద కూడా అదేవిధంగా మెంబర్స్ని యాడ్ చేసి అదేవిధంగా మీకు ఇన్కమ్ ఇస్తా, ఎలిజిబిలిటీ ఉంది అని చెప్తా ఉంది. కాబట్టి ఇగో క్లారిఫికేషన్ అనే అండ్ రివీలింగ్ ఇన్ఫర్మేషన్ అనే న్యూస్ లెటర్లో ఈ సమాచారం వచ్చింది. కావాలంటే చదువుకోండి అందరూ, న్యూస్ లెటర్లోనే ఉంది, నేను వేరేం చెప్పడం లేదు. Sponsorship bought earlier in EEHAA JAL, they have agreed to honour all the paid sponsorships and they will qualify for the same income potential as if brought the person yourself. ఒక మనిషిని మీద ఎత్తే ఎంత ఇన్కమ్ ఇస్తామో అంతే విధంగా అదే ఇన్కమ్ మీకు ఒక్కొక్క మనిషి మీద ఈ స్పాన్సర్షిప్ మీద కూడా ఇస్తాము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది మీరు గమనించుకోండి, క్లారిటీగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఎలాంటి పేమెంట్ కట్టకుండా కూడా మీరు జాయిన్ కావచ్చు, కొత్తగా జాయిన్ కావచ్చు, పాత వారికి కూడా ఈవెంట్ పేమెంట్ కట్టకుండా ఫ్రీగా ఉండవచ్చు. మీకు మొదటి పేమెంట్ 15 జనవరి నాడు ఇస్తామన్నాడు. ఇది కూడా న్యూస్ లెటర్ వచ్చిందో, నేను చెప్పేది కొంతగా సొంతంగా తయారు చేస్తున్నది కాదు. పేమెంట్ చేసుకున్న వాళ్ళకు మొదటి పేమెంట్ 10 రోజుల తర్వాత ఇస్తాడు, నెక్స్ట్ ప్రతి వారం ఇస్తా అని చెప్పాడు. దయచేసి డబ్బులు కట్టాలనుకున్న మీ ఇష్టపూర్వకంగా అయితేనే కట్టుకోండి, లేదా ఊరుకోండి. నెల తర్వాత ఆదాయం తీసుకోండి. ఆ ఆదాయం నుంచే మీరు యాక్టివేషన్ చేసుకోవచ్చు నచ్చితే, లేదంటే ఫ్రీగానే ఉండొచ్చు లైఫ్ టైం. ఇది కూడా న్యూస్ లెటర్లోనే చెప్పారు, నేను చెప్పింది కాదు. అందుకని మీరు కట్టి మళ్ళీ ఎదుటి వాళ్ళని బాధ్యులు చేద్దామనే ఆలోచన చేయకండి. ఎవరు చిన్నపిల్లలు కాదు, అందరూ మెచ్యూరిటీ ఉన్న నాయకులే, లీడర్లే, మనుషులే.
ఇక కొంతమంది సార్ ఎవరైనా కొత్త వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అని అడుగుతున్నారు. దాని గురించి కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఎలాంటి పేమెంట్ కట్టకుండా వచ్చిన వారికి కంపనీ 15 జనవరి నుంచి ఇస్తా అన్నది కాబట్టి పేమెంటు యావరేజ్గా నెలకు 50 యూరోల ఆదాయం వాళ్ళకి ఇస్తుంది. అంటే 4,000 నుంచి 4,500 రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో. అలాగే స్పాన్సర్ కూడా అదేవిధంగా ఇన్కమ్ ఇస్తా అని చెప్తుంది. దీనికోసం మీరు ఎవరినన్నా రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటే మీరు మీ లాగిన్ పేజీలో మొదటి పేజీలోనే REFERAL LINK ఉంటుంది. అది క్లిక్ చేస్తే ఇలా ఆ REFERAL LINK ఎవరికైనా పంపించినట్టయితే, లేదా REFERAL LINK copy చేసుకొని మీరు ఎక్కడన్నా పేస్ట్ చేసుకొని దాన్ని క్లిక్ చేస్తే ఇలా వస్తుంది, కంగ్రాచులేషన్ సత్యనారాయణ శ్రీపతి ఇన్వైటెడ్. అంటే నేను ఎగ్జాంపుల్ నా REFERAL LINK కొట్టి చూపిస్తున్నా, ఇలా వస్తుంది. దీని ప్రకారం నెక్స్ట్ స్టెప్లో కంటిన్యూ అనండి. కంటిన్యూ తర్వాత పేమెంట్ ఆఫ్ ఫ్రీ అంటుంది, ఫ్రీ అనండి, పేమెంట్ అనండి, మీ ఇష్టం. ఇలా ఫ్రీ అంటే ఇటుకు వస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా పేమెంట్ ఆఫ్ ఫ్రీ అని అడుగుతుంది, కంటిన్యూ విత్ ఫ్రీ అనండి. ఇక్కడ మీరు email address, password, confirm password అడుగుతుంది. ఇక్కడ REFERAL code కూడా మీ కింద కనిపిస్తుంది, చూడొచ్చు. ఇలా మీ REFERAL code కనిపిస్తుంది. సేమ్ యాజ్ it is మనం రిజిస్ట్రేషన్ ఎలా చేసుకున్నాం, పేమెంట్ కట్టకుండా కట్టినా ఆ విధంగానే స్టెప్ బై స్టెప్ చేసుకుంటే సరిపోతాయి. ఇవి 3 స్టెప్స్ మీకు ఎగ్జాంపుల్ కోసం చూపించాను. Thank you. ఇలా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే కొత్త వాళ్ళే చేసుకోండి. వారికి పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు, మీరు పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ మీద కూడా వాళ్ళకు నెలకు 4,000 4,500 రూపాయలు వస్తాయి, మీకు 4,500 రూపాయలు వస్తాయి. మీరు ఎలాంటి రూపాయి కట్టాల్సిన అవసరం లేకుండా వచ్చిన రోజులు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఏది లేదు. పాత ప్యాకేజీలు ఉన్నవారికి ఇది ఒక మంచి అవకాశం, వాళ్ళ మనీ రిటర్న్ చేసుకోగలుగుతారనే ఆలోచనతో మాత్రమే ఈ విషయాలను నా టీం మిత్రులకు, నన్ను నమ్మే మిత్రుల కోసం ఈ సమాచారాన్ని మరోసారి ఇస్తున్నాను. కాబట్టి మీ ఒపీనియన్ మీద ఆధారపడే చేసుకోండి. రూపాయి కూడా కట్టకుండా తీసుకునే అవకాశం ఇస్తున్నది కాబట్టి ఈ 2 నెలలు తీసుకోండి. రెగ్యులర్గా కూడా ఈ 2 నెలలే కాదు, కంటిన్యూ కూడా తీసుకోవచ్చు. మీరు పేమెంట్ కట్టకపోతే 2 నెలల తర్వాత బాధ్యత అనే ఆలోచన కూడా ఏం లేదు, కంటిన్యూ కూడా ఇస్తా అని చెప్పాడు. ఆ న్యూస్ లెటర్లోనే మీకు వచ్చిన న్యూస్ లెటర్ చదువుకోండి, మీకు అర్థమవుతుంది. అంటే జీవితాంతం మీ ఫ్రీగా ఉండి కూడా మీకు ఆదాయం తీసుకోవచ్చు. ఈ 2 నెలలు 3 లెవెల్లో ఇన్కమ్ ఇస్తుంది. మూడో నెలల నుంచి మీ ఫస్ట్ లెవెల్ ఇన్కమ్ మాత్రమే ఇస్తుంది. అలా అయినా పర్లేదు అనుకుంటే ఇబ్బంది లేదు, రూపాయి కట్టకుండా నెలకు 10,000, 20,000, 50,000 ఎంత అంత సంపాదించుకోండి. మీ మీ అమౌంట్ను రికవర్ చేసుకోండి. Thank you friends.